మీ చీర కట్టే విధానం కానీ, మీ డ్రెస్ వేసే విధానం కానీ, ప్రతిదీ కూడా గుర్తుంచుకోండి, ఇంకొకరు అట్రాక్ట్ అయ్యేటట్లు ఉండకూడదు. నువ్వు అనుకున్నట్టు ఇంకొకడు ఉండాలనే మొండితనంతో నువ్వు అది వేసుకోవడం తప్పు. నేను ఇలాగే ఉంటాను, చూసేటోడు బుద్ధి బాగుండాలంటే నువ్వు రాంగ్, నువ్వు రాంగ్. చూసేటోడు బుద్ధి బాగోలేదు, నేను జాగ్రత్తగా ఉంటాను, అప్పుడు నువ్వు రైట్. బైబిల్ గ్రంథంలో మొదటి నుంచి కూడా ఆకర్షణ అన్నప్పుడు పురుషుని పేరు ఎత్తలేదు, ఎత్తలేదు. స్త్రీ ప్రస్తావన వచ్చింది. ఎందుకంటే నైన్టీ నైన్ పర్సెంట్ పురుషులే ఆకర్షించబడుతుంటారు ఎక్కువ స్త్రీకి. ఇది బైబులే చెప్పిన మాట. మీ సెల్ఫ్ ఏమిటది కాన్ఫిడెన్స్ ఇంకొకరికి సెల్ఫ్ కంట్రోల్ లేకుండా చేస్తుంది, అవునా? మీ అలా బట్టలు వేసుకోవడం తప్పు కాదు, ఓకే, కానీ కరెక్ట్ కూడా కాదు. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది న్యాయం? సమయోచితంగా నువ్వు లేవు, అదన్నమాట సంగతి. టైట్ అనే వర్డ్ మర్చిపోండి ఫస్ట్. స్త్రీలు టైట్ అనే వర్డ్ మర్చిపోండి, కంఫర్ట్ అనేది నేర్చుకోండి. అరే ఒకప్పుడు కొంచెం చినిగినా సరే వేసుకోవడానికి సిగ్గుపడేవాళ్ళం. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఏంటంటే, సమాజం కొన్నిటికి అలవాటు పడిపోయిన తర్వాత అది రాంగ్ అని చెప్పడమే రాంగ్ అవుతుంది. అలా అయిపోయింది. అందుకే ఇది తప్పు అది తప్పు అని డైరెక్ట్ గా చెప్పడం కూడా తప్పే. ఏది రైటో ఏది తప్పో చెప్పడం కూడా చెప్పడం తప్పేనంట. ఎప్పుడు ఇదే చెప్తావు, మరి ఏం చేద్దాం? నష్టం జరుగుతుంది కదా. అసలు నేను అడుగుతాను, ఇంకొకటికి ఎందుకు అలా కనబడాలి నువ్వు?